హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది Sunday vlog అండి. Sunday కాబట్టి ఈరోజు లేచేసరికి టైం అయితే నైన్ థర్టీ అయిపోయింది. ఇంకా లేచిన తర్వాత నేను పిల్లలు అయితే బ్రష్ చేసుకుంటున్నామండి. మా వారు ఏ రోజైనా కూడా కొంచెం ఎర్లీగానే లేచిపోతారండి, ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంకి. కానీ నేను ముందే చెప్తాను, ఈరోజు Sunday కాబట్టి ఎర్లీగా లేపొద్దు, నేను లేట్గా లెగుస్తాను అనేసి. సో ఇంకా లేపరనమాట. ఇంకా లెగిసిన తర్వాత అయితే ఫస్ట్ బ్రష్ చేసేసుకుని ఇంకా మిగతా పనులు అయితే మొదలు పెడదామని అనుకుంటున్నానండి. నేను మీకు ఈ టూత్ బ్రష్ని చాలాసార్లు చూపించాను. ఇది Agaro Sonic Cosmic tooth brush అండి. దీంట్లో మనకి ఫైవ్ మోడ్స్ ఉంటాయి. క్లీను, వైట్, సెన్సిటివ్, మసాజరు, అలాగే మనకి ఇవి ఫైవ్ మోడ్స్ అయితే ఉంటాయి అన్నమాట. సో మనకి నచ్చిన మోడ్ని సెలెక్ట్ చేసుకోవడమే. దీంతో బ్రష్ చేసుకుంటే మనము డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి స్కేలింగ్ చేయించుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అదే ఫీల్ వస్తుందండి. పళ్ళు చాలా నీట్గా మెయింటైన్ అవుతాయి అనమాట. నేను వీక్లీ వన్స్ ఉపయోగిస్తానండి. మనం కావాలి అనుకుంటే రెగ్యులర్ యూస్ కూడా వాడచ్చు, బట్ నేను వీక్లీ వన్స్ అలా యూస్ చేస్తాను అనమాట. ప్రోడక్ట్ ట్యాగ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా పర్చేస్ చేసుకోండి. ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే నేను రాగి ఇడ్లీ అయితే వేద్దాం అనుకుంటున్నానండి. నిన్నైతే నేను రాగులు మినపప్పు కలిపి రుబ్బేసాను అనమాట. సో రాగి ఇడ్లీ వేస్తున్నాను కదా, దాంట్లోకి చట్నీ కావాలి కదండి. ఇంట్లో ఏమో పచ్చిమిరపకాయలు లేవు, మా వారు మటన్కి వెళ్ళారు, ఆయన వచ్చేటప్పుడు తీసుకురండి అని చెప్పాను. ఈ లోపల చట్నీకి ఎండుమిరపకాయలతో చేద్దాము అనేసి చేస్తున్నాను అనమాట. నిజానికి పచ్చిమిరపకాయలతో చేసే చట్నీ కన్నా ఎండుమిరపకాయలతో చేసుకునే చట్నీ చాలా టేస్టీగా అనిపిస్తుందండి నాకు. మరి మీలో ఎంతమందికి ఇలా ఎండుమిరపకాయలతో చేసే చట్నీ ఇష్టం అన్నది కామెంట్ చేయండి. నాకైతే పచ్చిమిరపకాయతో కంపేర్ చేస్తే ఇదే బాగుంటుంది. సో ఇంకా సరే చాలా రోజులు అయింది కదా అనేసి ఎండుమిరపకాయలు వేపించేసి దాంట్లోనే వేరుశనగ గుళ్ళు కూడా వేసి చేస్తున్నాను. నేను మా వారిని టమాటా ఏమన్నా వేయమంటారా అన్నాను. వద్దు, మొత్తం వేరుశనగ గుళ్ళు చట్నీయే కావాలని అడిగారు. సో ఇంకా అవే వేపించాను అనమాట. రాగి పిండి రుబ్బేసిన తర్వాత స్టీల్ గిన్నెలో తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. కొంచెం పిండి మాత్రమే, అంటే ఈ రోజుకి ఎంత అయితే అవసరమో అంత పిండి మాత్రం నైట్ అయితే బయట ఉంచేసాను అనమాట ఈ పెద్ద గిన్నెలోని. సో ఇంకా దీంట్లోకి అయితే నేను కొంచెం ఉప్పును నీళ్ళు అయితే వేసేసి పిండి అయితే బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇంక ఈరోజు రాగి ఇడ్లీ వేసేస్తాను, రేపటికి కూడా రాగి ఇడ్లీలే సరిపోతాయండి. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళ కోసం అయితే రుబ్బుతాను, మామూలు తెల్ల ఇడ్లీలకే వేస్తాను. సో ఇంకోండి ఇడ్లీ రేకుల్లోకి అయితే ఇడ్లీ పిండి అయితే వేసుకుంటున్నాను. లేట్ అయిపోయిందండి, నైన్ థర్టీ లెగిసాను. బ్రష్ చేసుకుని వంటగదిలోకి వచ్చేసరికి టైం అయితే చాలా లేట్ అయ్యిందనమాట. మేము టిఫిన్ తిని భోజనాలు అయ్యేసరికి రోజు టూ థర్టీ త్రీ అలా అయిపోతుంది ఖచ్చితంగాని. ఇంకా ఇడ్లీ అయితే వేస్తున్నానండి. ఈరోజు మేము ఒక హౌస్ అయితే చూడడానికి వెళ్ళామండి. హౌస్ అయితే మాత్రము చాలా చాలా బాగుందండి. జీ ప్లస్ టూ అనమాట. అంటే అది మనకి విత్ ల్యాండ్ వస్తుంది. గ్రౌండ్ ఫ్లోరు తర్వాత ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోర్ అనమాట. ఫస్ట్ కింద గ్రౌండ్లో ఉన్నది రెంట్కి ఇచ్చేసారండి. తర్వాత సెకండ్ థర్డ్ ఫ్లోర్లు ఉన్నాయి కదా, అంటే ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ ఉంది కదా, అది డూప్లెక్స్ హౌస్ అనమాట. ఇల్లు చూడంగానే వావ్ అని అనిపించేలాగా ఉందండి, అంత బాగుంది ఇల్లు అయితేని. అయితే అది చాలా దూరం వచ్చేసింది అనమాట. మాకు పిల్లలకి స్కూల్ ఏంటి, మా హస్బెండ్కి ఆఫీస్కి ఏంటి బాగా దూరం వచ్చింది. నాకేమో దూరం అయితే ఏమైంది, కొనుక్కుని ఉంచుకుంటే బెటర్ కదా అని అనిపించిందండి. ఎందుకంటే మనకి విత్ ల్యాండ్ వస్తుంది, ప్లస్ జీ ప్లస్ టూ అనమాట. హౌస్ కన్స్ట్రక్షన్స్కే మనకి బోల్డ్ అయిపోతుంది కదండి. సో తీసుకుంటే బాగుండని అనిపించింది. అయితే మా వారేమో బాగా దూరం అయిపోతుంది కదా అనేసి ఆలోచిస్తున్నారు. ప్లస్ ఇంకొకటి అంత లోన్ దొరుకుతుందా లేదని కూడా ఆలోచిస్తున్నామండి. కోటి యాభై లక్షల వరకు అవుతుంది అంటే వాళ్ళు కోటి ముప్పై లక్షలు చెప్పారు. అది కాకుండా మళ్ళీ మనము ఆ హౌస్ రిజిస్ట్రేషన్ కాబట్టి అవుతాయి చిన్న చిన్న రిపేర్స్. అంటే ఇల్లంతా బాగానే ఉంది, కొంతకాలం లాగేయచ్చు. చిన్న రిపేర్స్ ఏంటంటే డోర్స్ అవి మంచివి పెట్టించుకోవాలన్నమాట. విండోస్, డోర్సు, లోపల ఇంటీరియరు, కబోర్డ్స్ అవి చెక్కవి ఊడిపోయినాయి అనమాట. డోర్స్ కింద అవి కొంచెం రిపేర్ ఉంది, పర్వాలేదు ప్రస్తుతానికి మేనేజ్ చేసేయచ్చు. ఇల్లు అయితే మాత్రం నాకు ఎంత బాగా నచ్చిందంటేనండి, అది డూప్లెక్స్ హౌస్ అనమాట. నాకు అదొక డ్రీమ్, ఎప్పటికైనా డూప్లెక్స్ హౌస్ కట్టుకోవాలి అన్నది. కానీ మళ్ళీ ఆ ఇల్లు చూసిన తర్వాత అమ్మో ఇంత ఇంటిని నేను మెయింటైన్ చేయలేనేమో అని అనిపించిందండి. పెద్ద ఇల్లు ఖాళీగా ఉందేమో, అంత ఇల్లు మనం మెయింటైన్ చేయగలమా లేదా అని అనిపించింది. ఏమో తీసుకుని ఉంటే బాగుండని అనిపించింది. కానీ ఇంకోటి చూద్దాంలే, అపార్ట్మెంట్ చూసుకుందాం, మనకి సరిపడా అది ఇంత పెద్దది ఎందుకులే అనేసి అన్నారు మా వారు. సరే అయితే అనేసి ఇంక ఇంటికైతే వచ్చేసామన్నమాట. మా వారైతే మటన్ తీసుకొచ్చారండి. దాంట్లోకి నేను కారము, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. నేను ఈ మధ్యకాలంలో చికెన్ వండుతున్నా, మటన్ వండుతున్నా దాంట్లోకి DiSano extra virgin olive oil అయితే యూజ్ చేస్తున్నానండి. ఇది మ్యారినేషన్కి, సాటింగ్కి, డ్రెస్సింగ్కి అయితే మనం దీన్ని ఉపయోగించుకోవచ్చంట. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ DiSano extra virgin olive oil use చేసినప్పుడు మటన్ ఏంటి, ఫిష్ ఏంటి మ్యారినేషన్కి వాడినప్పుడు అది మంచిగా మనకి జ్యూసీలాగా వస్తుందన్నమాట. టేస్ట్ కూడా మారుతుందండి. సో నేను ఇలా మ్యారినేషన్కి వన్ అండ్ హాఫ్ స్పూన్ అలాగా యూజ్ చేస్తున్నాను. అసలు ఆయిల్ జిగిరే ఉండదండి, ఇది భలే వెరైటీగా అనిపిస్తుంది నాకు ఈ ఆలివ్ ఆయిల్. సో ఇది వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసుకుని దీన్ని అయితే బాగా మిక్స్ చేసేసుకుంటున్నానండి. ఇలాగ మిక్స్ చేసేసి దీన్ని మ్యారినేషన్కి ఒక వన్ అవర్ అలాగా పక్కనైతే పెట్టేస్తాను అనమాట. మటను త్రీ హండ్రెడ్ రూపీస్ అంటండి తీసుకుని వచ్చారు. ఇంకా ఇంట్లో ఎగ్స్ ఉన్నాయి కదా, దాన్ని కూడా బాయిల్ చేసేసి ఇందులో వేసేసి అని అడిగారనమాట మా వారు. ఈ DiSano extra virgin olive oil అయితే ట్యాగ్ చేస్తున్నానండి, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్రోడక్ట్ని చూడండి. ఇంకా ఈరోజు మటన్ వండుతున్నాను. ప్లస్ నేను మా హస్బెండ్ తోటి అన్నం వండుతానని చెప్పాను, కానీ మా వారు బిర్యానీ లాగా ఏమైనా చేయొచ్చు కదా అని అడిగారనమాట.
కాకపోతే ఇంట్లో అన్ని రకాల కూరగాయలు ఏమీ లేవండి. అందుకని ఇంకా నేను టమాటా రైస్ లాగా చేద్దాము అనేసి అనుకుంటున్నాను. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ లేదు, మటన్లో కూడా చాలా తక్కువ వేసాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని మిక్సీ పడదాము అనేసి అల్లాన్ని శుభ్రం అయితే చేసుకుని దాన్ని అయితే నేను చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇవన్నీ కట్ చేసుకుని ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టేసుకుంటాను. అలాగే ఈరోజు టమాటా రైస్ చేస్తున్నాను కాబట్టి టమాటా ప్యూరీ కూడా చేస్తానండి. ఇది మిక్సీ పట్టేసాక ఇదే మిక్సీ జార్లోకి టమాటాని మెత్తగా పేస్ట్ కింద చేసుకుని చేస్తానన్నమాట. సో ఇందాక నేను చెప్పాను కదండి ఇల్లు చూడడానికి వెళ్ళాము అని. యాక్చువల్లీ ఈవినింగ్ మేము ఈరోజు Dmartకి వెళ్ళే ప్లాన్ ఉందనమాట. సో ఈ Dmartకి వెళ్ళేటప్పుడే మేము ఆ హౌస్ చూడడానికి అయితే వెళ్ళామన్నమాట. నాకు ఏంటోనండి చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. వెళ్ళి చూస్తున్నాము, అది మన బడ్జెట్కి మించి వెళ్ళిపోతుంది, మనం కొనలేమేమో అని ఆలోచించడము, అలా అలాగా చాలా వెనక్కి వెళ్ళిపోతున్నాము. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కొనాలి అని, కొనలేకపోతున్నామే అనేసి ఆలోచన అయితే వచ్చిందనమాట. మేము ధైర్యం చేసుకుని తెగించి ఒక అడుగు ముందుకు వేయట్లేదండి. నాకు భయం ఎక్కువే, మా వారికి భయం ఎక్కువే. మాకు ఎలా అంటే పెద్ద ఎక్కువ అప్పులు చేయకుండా మన దగ్గర ఉన్న దాంట్లోనే ఏమన్నా, నేనేమి మరీ లగ్జరీగా ఉన్న ఫ్లాట్లు అవి వచ్చేయాలి అని అనుకోవట్లేదు. ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు మీరు ఈ ఇల్లు చూస్తున్నారు కదా, ఇలాంటి ఇల్లు మనకి ఒక ముప్పై లక్షలు నలభై లక్షలు దొరికితే బాగుండి. అప్పుడు ఎక్కువ అప్పు చేయక్కర్లేదు, ఒక పది పదిహేను లక్షలు అప్పు చేస్తే సరిపోతుంది. గోల్డ్ అది పెట్టుకుని అలా తీసుకుంటే సరిపోతుంది కదా అని అనిపిస్తుంటే, మేము ఎంత పది లక్షలు పెంచుతూనే వెళ్తున్నాం, అవి కోట్లు కోట్లు పెరుగుతూనే వెళ్ళిపోతుందండి. ఫస్ట్ మేము ఇరవై లక్షలు అనుకున్నాం, తర్వాత ముప్పై అనుకున్నాం, ఇప్పుడు యాభైకి వచ్చాం, పోనీ అరవైకి వచ్చాం. ఇంకా మహా అయితే లోన్లు అవి ఇవి ఏది పెట్టుకున్నా ఎనభై లక్షలకి మించి ఒక్క రూపాయి కూడా వేయలేమేమో అని అనిపిస్తుంది. కానీ మేము ఎనభై వరకు వస్తుంటే ఇప్పుడు మేము చూసే అపార్ట్మెంట్స్ ఏంటి అవేంటి కోట్లలో వెళ్ళిపోతుందండి. అండ్ that మాకు ఇప్పుడు ఈ సికింద్రాబాద్ ఏరియాలోనే కావాలనుకుంటున్నాం అనమాట. ఈ ఏరియాలో మరీ ఎక్కువ కాస్ట్ ఉన్నాయండి అసలు. ఇక్కడైతే ఎస్ఎఫ్టీ వచ్చేసే పదిహేను వేలు అలా చెప్తున్నారనమాట. ఇంకా అసలు మనం ఇప్పుడు అప్పుడే కొనలేమేమో అన్నట్టు అనిపిస్తుంది. ఏంటి ఏది అనుకుంటుంది అలా వెనక్కి వెళ్ళిపోతుంది, మనం ఇప్పుడు అప్పుడే కొనలేమా అన్నది అదొక ఆలోచన కింద అనిపించింది నిన్నంతాని. ఏమో దేవుడు ఏదో మంచిదే రాసి పెట్టాడని మాత్రం నేను నమ్ముతానండి. ఎందుకంటే నా లైఫ్లో ఇప్పుడు వరకు జరిగిన ప్రతీదీ దేవుడు నేను అనుకున్నది జరగనివ్వలేదు, కానీ నేను అనుకోని దానికన్నా మంచిగానే చేశాడనమాట నా లైఫ్లో దేవుడు. ఇప్పుడు కూడా ఇంతకన్నా మంచిది నా కోసం దేవుడు రాసి పెట్టి ఉంచాడేమో, అందుకనేసే అలా వెనక్కి వెళ్ళిపోతున్నాయేమో చూసినయల్లా అనుకుంటున్నాను. మనకి మేము అనుకున్న బడ్జెట్లో మాకు దొరుకుతున్నాయి. ఎక్కడ చాలా దూరం అండి. మొన్న కాప్రా వెళ్ళి చూసి వచ్చాము, అదైతే ఫిఫ్టీ ల్యాక్స్కే మంచి అపార్ట్మెంట్ ఉంది. కాకపోతే కాప్రా చాలా దూరము, అక్కడ మనం అంత దూరం వెళ్ళిపోయి పిల్లలకి చదువులకి ఇబ్బంది అయిపోయి, హస్బెండ్ ఆఫీస్కి ఇబ్బంది అయిపోయి, ఎందుకు ఇబ్బంది కదా అనేసి అనుకుంటున్నాను అనమాట. మాకు ఎలా ఉందంటే మేమున్న ఏరియాలోనే పోనీ ఇక్కడిక్కడ కొంచెం ఎదర వెనక ఎక్కడైనా పర్వాలేదు, ఈ సికింద్రాబాద్ సరౌండింగ్లోనే మనకి ఒక పాత దొరికినా పర్వాలేదు, ఒక ముప్పై నలభై లక్షల్లో దొరికితే బాగుండు కదా, ఎక్కువ అప్పు చేయక్కర్లేదు కదా, ఉన్నంతకాలం హైదరాబాద్లో ఉండి తర్వాత ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ వచ్చిందంటే అటు వెళ్ళిపోతాం కదా. సో అలా ఉంది నా ఉద్దేశం అయితేని. బట్ మనం అనుకున్నట్టే ఏమీ జరగవు కదండి. మటన్ కూర కోసం అయితే నేను ఉల్లిపాయలు మగ్గపెట్టేశానండి. ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత ఒక వన్ అవర్ బిఫోర్నే నేను మటన్ అయితే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను కదండి. సో ఆ మటన్ ముక్కలను అయితే తీసుకొచ్చి ఉల్లిపాయలు అయితే వేసేసి బాగా మిక్స్ చేసేసి మూత అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మటన్లో నుంచే వాటర్ ఊరుతుందండి. నేను ఎక్స్ట్రాగా వాటర్ ఏమి వేయకపోయినా సరిపోతుందనమాట. సో ఇంక ఇక్కడ నెక్స్ట్ అయితే ఇంకొక కుక్కర్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి అయితే నేను ఆయిల్ ఒక స్పూన్ అయితే వేసుకుని దాంట్లోకి ఒక స్పూన్ అయితే నేను నెయ్యి అయితే వేసుకున్నానండి. సో ఇవి రెండు బాగా వేడెక్కిన తర్వాత నేను ఇందులోని టమాటో రైస్ చేస్తున్నానని చెప్పాను కదా, దానికోసం అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. మసాలాలు అయితే ఇలాగ పౌడర్ కింద చేసుకున్నానండి, బిర్యానీ మసాలాలు అవి అయితే వేసుకుని దాంట్లోకి బిర్యానీ ఆకు కూడా వేసేసుకున్నాను. అవి వేగిన తర్వాత నేను దీంట్లోకి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకుని బాగా అయితే మిక్స్ చేసేసాను. ఇవి కొద్దిసేపు అయితే నూనెలో వేగనిస్తానండి. ఇవి నూనెలో వేగిన తర్వాత అప్పుడు నేను దీంట్లోకి టమాటా ప్యూరీ అయితే వేస్తాను. మీరు ఇందాక చూసారు కదా, టమాటా ముక్కల్ని కట్ చేసేసుకుని దాన్ని అయితే మిక్సీ పట్టుకుని పక్కనైతే పెట్టుకున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అడిషనల్గా వేయట్లేదండి, ఎందుకంటే ఇందాక టమాటాలు మిక్సీ పట్టిన దాంట్లో చాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంచే మిక్సీ పట్టాను. సో ఇంకా అదైతే సరిపోతుంది అనమాట. కొంచెం ఏమో గరం మసాలా పొడి అయితే వేసుకున్నానండి ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత. సో దీన్ని అయితే బాగా మిక్స్ చేసేసాను. ఇవి కొంచెం సేపు నూనెలో వేగింది అనుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇందాక టమాటాని ప్యూరీ కింద పట్టుకున్నాను కదండి, దాన్ని అయితే ఇందులో వేసేస్తున్నాను. సో ఇప్పుడు ఈ నూనెలో ఈ టమాటా అన్నది బాగా ఏగిపోవాలన్నమాట. సో ఏగి వరకు నేను దీన్ని మిక్స్ చేసేసి మూత అయితే పెట్టేస్తానండి. ఆ తర్వాత అప్పుడు నేను దీంట్లోకి బియ్యం అయితే వేస్తాను. సో టమాటా ప్యూరీ వేగడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల నేను నార్మల్ రెగ్యులర్గా ఇంట్లో వాడుకునే బియ్యం ఉంటాయి కదండి, బాస్మతి రైస్ కాకుండా మైసూరి రైస్, అదైతే రెండు గ్లాసులు తీసుకుని నీట్గా అయితే వాష్ చేసేసుకుని మళ్ళీ నీళ్లు పెట్టి నానబెట్టుకున్నాను అనమాట. ఈ ప్యూరీ అంతా చక్కగా నూనెలో వేగిపోయిందండి. సో ఇప్పుడు నేను దీంట్లోకి నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. నేను ఈ గ్లాస్తో రెండున్నర గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నానండి. సో అందుకనేసి నాలుగు గ్లాసులు వాటర్ అయితే వేస్తున్నాను. సో నాలుగు గ్లాసులు వాటర్ వేసి వాటర్ని అయితే మరిగించుకోవాలన్నమాట. సో అది బాగా మరిగిన తర్వాత అప్పుడు మనం బియ్యం వేసుకోవాలి. ఈ లోపల కుక్కర్ అయితే విజిల్ వస్తుందండి.
ఇందాక మటన్ పెట్టాను కదండి స్టవ్ మీద, అది కుక్కర్ విజిల్ వచ్చింది. అది ప్రెజర్ లీక్ అయిన తర్వాత అందులో ఏమన్నా నీళ్ళు ఉంటే అది ఎవాపరేట్ అయ్యే వరకు స్టవ్ మీద పెట్టేస్తాను. ఇంకోటి టమాటా రైస్లో వేసిన వాటర్ అయితే మరిగిపోతుంది. దాంట్లో కొంచెం పుదీనా అయితే వేసుకుని ఇప్పుడు దీంట్లోకి ఇందాక క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను కదండి బియ్యము, ఆ బియ్యాన్ని అయితే ఇందులో అయితే వేసేస్తున్నాను. వేసేసి మనము లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క విజిల్ అయితే వేపించవచ్చు. ఈ రోజైతే నేను మర్చిపోయి లో ఫ్లేమ్లో పెట్టేసానండి. అన్నం అయితే చిగుడిపోయింది, టమాటా రైస్ అంత బాగా రాలేదు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. కాకపోతే నేను సిమ్లో పెట్టేశాను అనమాట. ఎంతసేపు అయినా విజిల్ రావట్లేదు కానీ అన్నం ఉడికిపోయింది, లోపల వాటర్ అయిపోయి అది కిందంతా మాడిపోయింది కొంచెము. కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి. మటన్ కర్రీలోకి ఇది ఎక్సలెంట్గా అనిపించింది. సో ఇది కూడా లిడ్ అయితే క్లోజ్ చేసేస్తున్నానండి. ఇందాక కుక్కర్ అయితే మటను విజిల్ వచ్చింది కదండి, సో దాన్ని అయితే ఓపెన్ చేశాను. నేను అసలు వాటరే వేయలేదండి, దాంట్లో నుంచి ఊరిపోయిన వాటరే అంత వచ్చేసింది అనమాట. ఇంక నేను దాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టేస్తాను. అయితే ఇందాక నేను ఎగ్స్ బాయిల్ చేశాను కదండి మార్నింగ్ అని, టూ ఎగ్స్ ఉంటే అవే వేసాను అనమాట. సో ఇంకా దాన్ని అయితే నేను స్టవ్ మీద పెట్టేస్తాను, నీళ్ళు అయితే ఎవాపరేట్ చేసేస్తాను. కూర అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి, భలే అనిపించింది కూర అయితేనే. సో ఇంకా మొత్తం అయితే నీళ్ళంతా అయిపోయిన తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నానండి. మటన్ కర్రీ రెడీ అయిపోయింది. సో పలావ్ ఎలా వచ్చిందన్నది చూపిస్తాను. నేను చెప్పాను కదండి కొంచెం వాటర్ ఎక్కువ అవడం వల్ల చిగుడిపోయినట్టు అయింది అని. వాటర్ ఎక్కువ అవడం కాదు, నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక విజిల్ వేస్తే సరిపోయేది. నేను ఇంకా విజిల్ వస్తుంది ఇంకా విజిల్ వస్తుంది అనేసి సిమ్లో పెట్టాను అనమాట. సో మాడిపోయింది. ఇంకా పెరిగేసుకుని తిన్నాం.
టైం అయితే ఫైవ్ థర్టీ అయ్యిందండి. ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసిన తర్వాత నేను క్విక్గా గిన్నెలన్నింటినీ తోమేశాను. చాలా గిన్నెలు ఉన్నాయి, ఇంకా అవైతే వీడియో ఏమీ తీయలేదనమాట. గిన్నెలు తోమడం అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత పిల్లలిద్దరికి తలస్నానాలు చేపించేసి వాళ్ళని రెడీ చేసేసి వాళ్ళని అయితే డ్యాన్స్ క్లాస్కి అయితే మా వారు తీసుకెళ్ళిపోయారండి. తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఇప్పుడు టైం ఫైవ్ థర్టీ అయ్యిందండి. ఇప్పుడు పిల్లలిద్దరిని డ్యాన్స్ క్లాస్ నుంచి రిసీవ్ చేసుకుని నేను మా వారు పిల్లలు కలిసి డీమార్ట్కి అయితే వెళ్తాము. ఇంట్లో కావాల్సిన స్టూల్స్ అవి లేవన్నమాట. అంతకు ముందు ఉండే స్టూల్స్ ఎప్పుడో నా పెళ్ళప్పుడు కొన్నామండి. నైన్ ఇయర్స్ అయిపోవడం ఆ స్టూల్స్ బాగా వంగిపోతున్నాయి అనమాట. కూర్చుంటుంటే చాలా కిందకి దిగిపోతున్నాయి. సో అవన్నీ డీక్లటర్ చేస్తామన్నమాట. నేను బయటకు తీసుకెళ్ళి అక్కడ బయట పెట్టేశాము. ఇప్పుడు ఇంకా పిల్లలకి స్నానాలు చేయించాలి అన్న కూర్చోవడానికి ఎత్తువి స్టూల్స్ అయితే లేవు. ఇప్పుడు డీమార్ట్కి వెళ్ళి అవన్నీ అయితే షాపింగ్ చేసుకోవాలి అని అనుకుంటున్నామండి. సో పిల్లల్ని రిసీవ్ చేసుకుని డీమార్ట్కి అయితే వెళ్తాము. డీమార్ట్లో వీడియో తీస్తే తీస్తాను, లేకపోతే లేదు. ఇంటికి వచ్చాక చూపిస్తాను ఏం కొన్నాను.
డీమార్ట్కి అయితే వచ్చేసామండి. అంటే ఫస్ట్ హౌస్ చూసేసి హౌస్ చూసిన తర్వాత ఇలాగ డీమార్ట్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ డీమార్ట్లో కావాల్సినవన్నీ అయితే తీసుకుంటున్నాము. యాక్చువల్లీ డీమార్ట్లో అసలు వీడియో అయితే తీయనివ్వరండి. నేను మొత్తము ఏమేమి షాపింగ్ చేసాము ఏంటి అన్నది ఇక్కడ వీడియో తీద్దాం అనుకున్నాం, కానీ వాళ్ళు అసలు వెనకాలే తిరిగేస్తారనమాట. ఫోన్ వేసుకుని వచ్చామంటే వాళ్ళు అసలు ఒప్పుకోరండి. సో ఇంక అందుకనేసి నేను అన్ని వీడియో తీయలేదు. ఇలా చెప్పులు చూస్తున్నాను అనమాట. మేము ఇప్పుడు ముంబై వెళ్తున్నాం కదా, సో రెగ్యులర్గా వేసుకుంటా కూడా చెప్పులు తెగిపోయినాయి అనమాట. అందుకనేసి ఇంకా ఏమైనా ఒక జత చెప్పులు తీసుకుంటానంటే సరే అన్నారు మా వారు. ఇంకా ఈ చెప్పులు అయితే తీసుకుంటున్నానండి. సో ఇంటికి వెళ్ళాక ఏమేమి కొన్నాను అన్నది మీకు చూపిస్తాను.
Dmart షాపింగ్కి అయితే వెళ్ళామని చెప్పాను కదండి. Dmart షాపింగ్ నుంచి అయితే వచ్చేసాము. ఇప్పుడు మెయిన్గా Dmart షాపింగ్కి వెళ్ళడానికి రీజను ఈ స్టూల్స్ కొనుక్కోవడానికి అయితే వెళ్ళామన్నమాట. మరి పాతవన్నీ నేను డీక్లటర్ చేసేసానండి, ఇరిగిపోయినవి అవి. అయితే ఇప్పుడు మా అమ్మ మా నాన్న వస్తున్నారు. మా నాన్నకి ఇలాంటి స్టూల్స్ చాలా అవసరం కూర్చోవడానికి, బాత్రూంలో ఏంటి మళ్ళీ కాలుకి కొట్టేసుకుంటారు కదా, అప్పుడు అవసరము. సో అందుకని స్ట్రాంగ్గా ఉండే తీసుకుందాం అనేసి డీమార్ట్కి వెళ్ళామండి. మొత్తం మూడు నాలుగు స్టూల్స్ తీసుకున్నామండి మేము ఇలా. సో ఇదిగోండి, ఇది ఎంత పడ్డదంటే మనకి టూ ట్వంటీ నైన్ రూపీస్ ఇది. ఇది టూ ట్వంటీ నైన్ రూపీస్ పడిందండి. స్ట్రాంగ్గా ఉంది. ఇదైతే వన్ సిక్స్టీ నైన్ రూపీస్ పడ్డది. ఇది వాష్రూమ్లో పెట్టుకుందాం అనేసి తీసుకున్నాను. ఇలాగా పిల్లలు కూర్చుంటాకి, నేను పిల్లలకి తలంటినప్పుడు ఉంటుందని తీసుకున్నాను. ఇంక ఇది ఇంట్లో అమ్మ నేల మీద కూర్చోలేదనమాట, ఖచ్చితంగా అమ్మకి స్టూల్ ఉండాలి. ఇదైనా పర్వాలేదు ఇదైనా పర్వాలేదు. సో ఇంక అందుకని ఇది తీసుకున్నాను. ఇది చూడండి, ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంది స్టూల్ అయితేని. కానీ చాలా స్ట్రాంగ్ ఉన్నాయండి, చూసి చూసి తీసుకున్నాము స్ట్రాంగ్ ఉన్నవి. ఇదిగోండి తీసుకున్నాము. ఇది మెయిన్ నాన్న కాలుకి కొట్టేసుకున్నప్పుడు బేస్ సరిపోవాలి, స్ట్రాంగ్గా ఉన్నది తీసుకోవాలని చెప్పి ఇది తీసుకున్నాను అనమాట. ఇదైతే సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడ్డదండి. ఇందులో మనకి జోయో కంపెనీలో కూడా ఉందండి, కానీ మా వారికి ఇదే నచ్చింది. ఇదైతే ఎక్కువ కాలం వస్తుందేమో అన్నట్టు ఇది తీసుకున్నాం అనమాట. సో ఇవి నాలుగు స్టూల్స్ అండి. ఇంకా ఎలాగో డీమార్ట్కి వెళ్ళాం కదా, ఇది మెయిన్ ఇక్కడ ఎంట్రన్స్లో వేసుకుంటాకి డోర్ మెట్ అయితే తీసుకున్నాము, నలిగిపోయింది.
కాల్ పెట్టను.
ఇదిగోండి, యాక్చువల్లీ నేను ఇక్కడ ఈ welcome అని ఉన్నది తీసుకోవాలనుకున్నాను, అసలు దొరకలేదు welcome అన్నది. సరే ఇది తీసుకున్నాను అనమాట. ఇది ఒక్కటే తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. ఇది నైంటీ నైన్ రూపీస్ అయితే పడిందండి. ఇదైతే తీసుకున్నానండి బాత్రూమ్ క్లీన్ చేయడానికి డోమెక్స్. ఇది వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది. చూసాను అక్కడ హార్పిక్ ఉంది, డోమెక్స్ ఉంది, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఇది వన్ ప్లస్ వన్ ఆఫర్లో మనకి వన్ ట్వంటీ టూ రూపీస్ అయితే పడుతుంది అనమాట. నా క్యాలిక్యులేషన్ ప్రకారం ఎంత వేసాడో తెలియదు బిల్లులోని. రెండు కలిపి టూ ఫార్టీ ఫైవ్ ఉంది శ్రీవారు, వన్ ట్వంటీ టూ రూపీస్ కదా. సో ఇంకా హార్పిక్తో కంపేర్ చేస్తే ఇదే తక్కువండి. హార్పిక్ అయితే హాఫ్ లీటర్ మనకి వన్ జీరో సెవెన్ రూపీస్ పడుతుంది. ఇదైతే one litre one twenty two రూపీసే పడుతుంది. సో ఇదే బెస్ట్ అనేసి తీసుకున్నాను అనమాట. ఇంకా వీటితో పాటు పాలు పెరుగు తీసుకున్నామండి. పాలు పెరుగు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. వన్ లీటర్ ప్యాకెట్స్ తీసుకున్నాను. వాషింగ్ మిషన్ డ్రమ్ డీస్కేల్ చేద్దామనేసి ఇదైతే తీసుకున్నాను అనమాట.
ఇవి మా వారు బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బ్రష్లా పెట్టుకుంటా ఉండట్లేదు అనేసి ఇది కావాలంటే తీసుకుని, ఇదంతా థర్టీ నైన్ రూపీస్ పడ్డదండి. ఇది ఇది ఎంత శ్రీవారు? డ్రమ్ తీసుకుని ఇది ఫార్టీ రూపీసేనా?
అది ఫార్టీ రూపీసే పడింది. ఆ, కానీ ఫార్టీ వేసాడు.
ఏంటి ఉంది దీని మీద?
బిల్ చూడు,
కానీ ఇంకోటి కూడా తీసేసుకోవాల్సిందే.
బిల్లు చూడు సార్.
చూస్తాను. ఇది ఎంత శ్రీవారు?
అన్న షూ క్లీనర్, అదే షూ.
ఆహా, షూ. మరి ఏ టైప్ తీసుకున్నావే?
అదే ఉంది.
ఆహా, షూ పాలిష్ చేసుకోవడానికి అయితే తీసుకున్నానండి పిల్లలది.
ఇంకేమన్నా లిక్విడ్ పాలిష్ అన్న.
ఇది అమ్మ కోసం తీసుకున్నాను పీలరు. అమ్మకి ఎన్ని పీలర్స్ కొన్నా అది సరిగ్గా సెట్ అవ్వట్లేదు అనమాట. ఇంకా సరే Dmart అయితే బాగా పనిచేస్తుందేమని ఇది తీసుకున్నాను. ఇదైతే ఫిఫ్టీ రూపీస్ అండి.
ఇంతేనా అసలు అలా వేసుకుంటారు?
ఇంకా అప్పుడు బాటా షోరూంలో హీల్స్ అయితే కొనుక్కున్నాను కదండి, అసలు అనవసరంగా కొన్నానండి. టూ థౌజండ్ రూపీస్ అట్టి వెళ్తుంది వన్ టూ థౌజండ్ రూపీస్ అట్టి అనవసరంగా కొన్నానండి. నడవలేకపోతున్నాను, విపరీతమైన కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి దాంతో నడుస్తుంటేని. ఇంక ఇప్పుడు ముంబై వెళ్తున్నాం కదా, అక్కడ వేసుకోవడానికి చెప్పులు కావాలి మంచివి అనేసి ఈ డైలీ వేర్కి ఉపయోగపడతాయి, ప్లస్ కొంచెం హీల్ లాగా ఎత్తుగా ఉంది కదా అని ఇది తీసుకున్నానండి. ఇది ఎంత అంటే two sixty nine, two seventy rupees అయితే పడ్డది. ఇంకా పిల్లలకి చాక్లెట్ అవి తీసుకున్నాం, వాళ్ళు తినేశారు. సో ఇలా Dmart వెళ్ళి ఈ మాత్రం షాపింగ్ చేసినందుకు మాకు ఎంత అయిందో తెలుసండి, two thousand three hundred and thirty three rupees అయితే అయ్యిందనమాట. ఇంకా పాలు పెరుగు తీసుకున్నాను చెప్పాను కదా, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో ఇవైతే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. సో ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. మరొక మంచి వీడియోతో కలుస్తాను.
Bye bye bye.
Until then bye bye, take care.
Bye bye, take care.